నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది దీవాళికి అన్బాక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మా వారు ఆఫీసులో స్వీట్ బాక్స్ ఇచ్చారు, దాని గురించి నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఎంతో ఇష్టమైన దీపావళి స్వీట్ బాక్స్ గురించి ఈరోజు. దీపావళి అంటేనే వెలుగుల పండగ, ఆనందాల పండగ, ఆ ప్రేమ పంచే రోజు. ఈ రోజున మనం దీపాలు వెలిగించడమే కాదు, కుటుంబ స్నేహితులు, పొరుగువారితో స్వీట్ పంచుకోవడం కూడా ఒక అందమైన అనుభూతి ఫ్రెండ్స్. ఇప్పుడు స్వీట్ బాక్స్ ఓపెన్ చేసిన ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చాలా రకాల ఫ్రెండ్ బాక్సులు ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి చూడండి. కాజు పట్నం, కాజుతో చేసిన లడ్డు ఉంటుంది కదా, తర్వాత పిస్తాతో చేస్తారు కదా, ముక్కల బయట చాక్లెట్ కోటింగ్, అద్భుతమైన కాంబినేషన్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత జిలేబీ లాంటి చుట్టూ స్వీట్ ఉంటుంది, తినగానే చక్కెర రుచి నోరంతా నింపేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. Thank you friends. తర్వాత వచ్చేసరికి మనసులో వెలిగించే పంచే తీపి జ్ఞాపకాలు కూడా స్వీట్ ఫ్రెండ్స్. మరి కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు, కాజు, బాదం, పిస్తా కలిపి చేసిన ఎనర్జీ ప్యాక్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మనకి తినగానే మనకి చక్కెర రుచి నోరంతా నింపేస్తుంది ఫ్రెండ్స్. మోతీచూరి లడ్డు, చిన్న చిన్న బూందీలతో చేసిన గోల్డ్ కలర్ స్వీట్ ఆలయ ప్రసాదంలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ స్వీట్ బాక్స్. దాంట్లో నేను చూ తినేసేది నాకు ఇష్టమైంది మోతీచూరి లడ్డు ఒక్కటే. కాజు అంత ఇష్టం ఉండదు. చిన్నగా జిలేబీ ఉంది కదా, అది కూడా తినను ఫ్రెండ్స్. ఇంకొకటి ఎల్లో కలర్లో లడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా నేను తినను. ఇంకొకటి పక్కన స్వీట్ ఉంది కదా, అది బాగా నెయ్యితో చేస్తారు, అది కూడా చాలామందికి ఇష్టం అనమాట. Thank you friends, నా ఛానల్ని లైక్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు thank you. Hi friends, చిన్న వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మనకి దీపావళి ఎలా వస్తుంది అన్న దాని మీద ఒకసారి చిన్న వీడియో తీస్తున్నాను, ఒకసారి చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కాలం క్రితం శ్రీరాముడు లంకలో రాక్షసరాజు రావణుడిని సంహరించి అయోధ్యకి తిరిగి వచ్చిన రోజు దీపావళి అని చెబుతారు. ఆ రోజు ప్రజలు తమ ఇళ్ల ముందు దీపాలు వెలిగించి వెలుగులతో రాముడు స్వాగతం చేశారు. అప్పటి నుంచి ఈ పండుగని వెలుగుల పండుగ దీపావళి అంటారు అంటున్నారు ఫ్రెండ్స్. అంటే ఇంకొక రోజు ఇంకొకటి కూడా అనుకుంటారు. ఈ రోజు కూడా మనం మహాలక్ష్మీదేవి అమ్మవారిని చాలామంది మార్వాడి సైడు అమ్మవారిని చాలా బాగా పూజించి ఆ అమ్మవారికి ధ్యానించి అందరికీ దీపాలు పెడతారు ఫ్రెండ్స్. కొంతమంది లైట్స్ పెడతారు.
కొంతమంది ఏమో దీపాలు పెడతారు. దీపాలు వచ్చేసరికి దీపావళి నుంచి స్టార్ట్ అయ్యి మనకి కార్తీక మాసం ఎండింగ్ వరకు దీపం పెడతానే ఉంటారు. అంటే మనం రోజు దీపం ఒక దీపం దీపావళి వచ్చేసరికి దీపావళి తర్వాత నాగుల చవితి వస్తారు. అంటే ఇటు సైడ్ చేసుకోరు, మనకి ఆంధ్ర సైడ్ అయితే నాగుల చవితి చేసుకుంటారు. వెళ్ళి పుట్టలో పాలు పోసి వస్తారనమాట. ఇటు సైడ్ అంటే చెయ్యరు అని నాకు తెలిసింది. అక్కడైతే మనకి నాగుల చవితి చేస్తారు, చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. దీపావళి తర్వాత నాలుగు రోజులకు మూడు రోజులకు దీపావళి తర్వాత నాగుల పం నాగుల చవితి వస్తుంది. ఆ రోజు అక్కడ కూడా టపాకాయలు కూడా కాలుస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇంకొకటి అమ్మవారిని కూడా బాగా పూజిస్తారు ఫ్రెండ్స్. తర్వాత అందుకే మనం ఇల్లు శుభ్రం చేసుకొని దీపాలు వెలిగించి దేవి లక్ష్మీదేవిని పూజిస్తాం. దీపావళికి మనకి చెప్తుంది, చీకటి ఎంత ఉన్నా ఒక చిన్న దీపం వెలిగితే చాలు, చీకటి పోతుంది ఫ్రెండ్. అలానే మన జీవితంలో కూడా మంచి ఆలోచనల మంచి పనులు వెలుగు వెలుగులు నింపుతాయి మిత్రమా అంటారు ఫ్రెండ్స్ చాలామంది. ఎందుకంటే దీపావళి ప్రతి ఒక్క ఇంట్లో దీపాలు వెలుగుతూనే ఉంటాయి. అంటే కార్తీక మాసం దాకా వెలుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. దీపాలు పెడితే ఇల్లంతా ఇల్లంతా లక్ష్మీదేవితో కలకలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మనం దీపాలు చేసుకుంటూ డైలీ పూజ చేసుకుంటారు. కార్తీక మాసం అయ్యేదాకా డైలీ ఒక దీపం మాత్రం ఖచ్చితంగా అటొక దీపం ఇటొక దీపం గుమ్మం సైడ్ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే దీపావళి అయిపోయిన తర్వాత నాగుల చవితి వస్తుంది. నాగుల చవితి వచ్చిన తర్వాత ఇక మనకి దీపావళి తర్వాత రోజు ఒక దీపం పెడుతూ ఉంటారు. కొంతమంది డైలీ టపాకాయలు కాల్చుకుంటూ నాగుల చవితి దాకా ఉంచుకొని నాగుల చవితి దగ్గర పుట్ట దగ్గరికి వెళ్ళి కూడా టపాకాయలు కాల్చుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అలా చేసుకుంటారు. కొంతమంది వచ్చేసరికి దీపావళి రోజే మొత్తం ఒకటి రెండు రోజుల్లో మొత్తం టపాకాయలు మాత్రం కాల్చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో ఒకసారి చూసి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం స్వీట్ బాక్స్లో కాజీ కట్లీ అని ఉంటుంది. అంటే వెండు పలచటి సిల్వర్ ఉంటుంది కదా, దాంట్లో ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి కాజుతో నిండిన లడ్డు కూడా ఉంది చూడండి. తర్వాత రెండోది బూందీ బూందీ లడ్డు ఉంది. ఇంకొకటి మనం పట్టుకున్నాం కదా, అది వచ్చేసరికి కాజు కట్లీ ఫ్రెండ్స్. మైసూర్ పాక్ కూడా ఉంది మూడో లైన్లో. తర్వాత నాలుగో వరుసలో పిస్తా రోలు, చాక్లెట్ పిస్తా అని ఉంటుంది ఫ్రెండ్స్. పిస్తాతో పేస్ట్తో తయారు చేసిన రోలు చాక్లెట్ కోటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. జిలేబీ కూడా ఉంది, చిన్న చిన్న జిలేబీలు ఉంటాయి, చాలా బాగుంటుంది. జిలేబీ వచ్చేసరికి చుట్టుకొలతగా ఉండే ఆరెంజ్ స్వీట్, బయట క్రిస్పీగా లోపల చక్కెర స్పిరితో ఉంటుంది ఫ్రెండ్స్. మోతీచూర్ లడ్డు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆరో దాంట్లో చిన్న చిన్న బూందీలతో చేసిన మృదువైన లడ్డు ఆలయ ప్రసాదంలా ఉంటుంది ఫ్రెండ్స్.
డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఉంది లాస్ట్లో. మోతీచూర్ లడ్డు, కాజు బాదం పిస్తా గుజ్జుతో తయారైన ఎనర్జీ లడ్డు కూడా ఉంది ఫ్రెండ్స్. దీపావళి చాలా స్పెషల్గా చేసుకుంటాం. యాక్చువల్గా దీపావళి అమ్మవారిని కూడా చాలా బాగా పూజిస్తాం. మార్వాడి సైడు చాలా బాగా పూజిస్తారు. దీపావళి టపాకాయలు పేల్చుకున్న తర్వాత తర్వాత స్వీట్ కూడా తింటారు ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు దీపాలు కాల్చుకున్న తర్వాత స్వీట్ కూడా తింటారు. ముందే మనం పూజ చేసుకుంటాము. పూజ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించేసుకుంటాము. తర్వాత టపాకాయలు ఉంటాయి కదా, ఆ టపాకాయలు, చిచ్చుబుడ్డు, క్రాకర్స్ ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కాల్చుకుంటారు. ఎవరు ఏం కాల్చుకున్నా ఒకసారి ఎవరెవరు దీపావళి చేసుకుంటున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను. Thank you, thank you friends. అందరూ నేను మొన్న లాంగ్ వీడియో పెట్టినందుకు చాలామంది సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends, thank you so much. అందరికీ పేరు పేరున thank you. ఇంకొకటి వచ్చేసరికి అడ్వాన్స్గా హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మా వారు ఆఫీస్ నుంచి తీసుకొచ్చారు. నాకెందుకో మీ ముందల అన్ అన్బాక్స్ చేద్దామని చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఒకటి కూడా తినలేదు. ఒకసారి మా వారు చేతికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అన్బాక్స్ చేద్దామని చేశాను. మొన్న బర్త్డేకి కూడా నేను ఫోన్ తీసుకున్నాను, అది కూడా అన్బాక్స్ చేస్తాను. Thank you.